అరోహర.
అరోహర.
సుబ్రహ్మణ్య స్వామికి kavidi పూజ ఎలా చేస్తామో చూపిస్తారండి. ముందుగా మా అమ్మగారు మొదటి రోజే సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ప్రీతికరమైన పసుపు వస్త్రాలను అయితే తీసుకుని వచ్చి వాటిని అయితే పసుపులో అయితే నానబెట్టి ముందు రోజే వాటిని ఆరబెట్టి సిద్ధమైతే చేస్తారండి. సుబ్రహ్మణ్య స్వామికి kavidi ఎత్తినప్పుడు పసుపు వస్త్రాలు ధరిస్తే ఎంతో మంచిదండి. సుబ్రహ్మణ్య స్వామికి kavidi పూజ ఎలా చేస్తారో చూద్దాం రండి. ముందుగా కావిడిని అయితే అభిషేకం చేసుకోవాలి. కావిడికి పసుపు రాసి గంధం విభూది పెట్టి రెడీ అయితే చేసుకోవాలండి. తర్వాత రెండు కావిడిలో ఒక కావిడిలో పువ్వులు, ఆకు వక్క, కడ్డీలు, కర్పూరము, విభూది, పండ్లు వేసుకోవాలి. ఇంకో కావిడిలో దేవుని కోరిక కోరుకొని కొబ్బరికాయ పెట్టి అరటి పండ్లు, ఆకు వక్క, పువ్వులు, విభూది, పూజ సామాగ్రి అయితే వేసుకోవాలండి. ఇంకా తర్వాత కావిడిని అయితే పువ్వులతో అయితే అలంకరణ అయితే చేసుకోవాలండి. కావిడిని అయితే కట్టుకోవాలి. కావిడిని కట్టుకున్నాక రెడీ అయిపోయాక కావిడిని తీసుకెళ్లి పూజా గదిలో పెట్టుకొని పూజా గదిలో పెట్టి పూజ అయితే చేయాలండి. పూజ చేసిన తర్వాత ఆరతి ఇచ్చిన తర్వాత మనమైతే కావిడిని ఎత్తుకోవాలండి. ఎవరైతే kavidi ఎత్తుతారో వాళ్ళకి ఇంటి బయట అయితే దిష్టి అయితే తీస్తారండి. దిష్టి తీసిన తర్వాత కావిడిని అయితే కింద దింపకుండా గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి.
హరోహర.
అరోహర.
వేల్ మురుగా.
అరోహర.
వేల్ మురుగా.
అరోహర.
వేల్ మురుగా.
అరోహర.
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 అరోహర. అరోహర.
వేల్ మురుగా.
అరోహర. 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 కన్నపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి.
kavidi ఎత్తుకొని గుడి దగ్గరికి వచ్చాక గుడిలో అయితే కావిడిని అయితే తీసుకుంటారండి. kavidi తీసుకొని బయటకు వచ్చాక కావిడికున్న పువ్వులను అయితే వేలికైతే వేసేయాలి. ఇంకా సోమవారం దండం పెట్టుకొని ఇంటి దగ్గరికి వచ్చేసాక మళ్ళీ కావిడికి అయితే అభిషేకం అయితే చేసుకోవాలి. అభిషేకం చేసుకొని ఎవరు తాకని చోట అయితే కావిడిని అయితే భద్రం పరుచుకోవాలండి. లాస్ట్ లో అయితే కావిడికి దిష్టి కూడా తీయాలండి. మీరు ఎప్పుడైనా సుబ్రహ్మణ్య స్వామికి kavidi ఎత్తారేమో కింద కామెంట్ అయితే చేయండి.